Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి ఒక సంతోషకరమైన విషయాన్ని నేను మీతో పంచుకోవాలని సిద్ధపడి ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి Krupanidhi ministries Nandigama అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన నాటి నుండి కూడా దేవుడు ప్రతి విషయంలో కూడా తోడై ఉండి ఆశీర్వాదకరంగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ని దేవుడు ముందుకు నడిపించారు. ఆయన నామమునకే మహిమ కలుగునుగాక. ప్రత్యేకంగా మీ అందరికీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మన ఛానల్లో ప్రత్యేకంగా దేవుణ్ణి వాక్యము, అదేవిధంగా సువార్త సభలు, అంతేకాదు ప్రత్యేకంగా కొత్తగా కీర్తనలు రికార్డింగ్ చేసి అప్లోడ్ చేయటం కూడా జరుగుతుంది. ఈ విషయం కొరకు మీరు ప్రత్యేకంగా ప్రార్థన చేయండి. మరి సంతోషకరమైన విషయం ఏమిటంటే మన ఛానల్ 1000 మంది subscribers పూర్తయ్యారు. దేవునికి మహిమ కలుగునుగాక. మన ఛానల్ ప్రారంభించి 5 నెలలు అవుతుంది. ఈ 5 నెలల్లో 1000 మంది subscribers పూర్తయ్యారు. ప్రత్యేకంగా వారిని కృపానిధి కుటుంబ సభ్యులుగా నేను భావిస్తున్నాను. దేవుని మహాకృపను బట్టి 1000 మంది పూర్తవటం చాలా సంతోషకరమైన విషయం. మీ అందరి కొరకు నేను ప్రార్థన చేస్తాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రతిరోజు మరి ప్రత్యేకంగా దేవుని వాక్యాలు వింటూ, ప్రత్యేకంగా లైవ్లో పాల్గొంటూ సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నేను కృతజ్ఞుడై ఉన్నాను. దేవుని మహాకృపను బట్టి ప్రార్థన చేయండి. ఈ యొక్క ఛానల్ ఇంకా ఆశీర్వాదకరంగా ముందుకు కొనసాగినట్లు దేవుని మహాకృపను బట్టి ఈ యొక్క ఛానల్ ద్వారా దేవుని వాక్యం ప్రకటించబడుతున్నప్పుడు అనేకులు మారుమనసు పొంది రక్షించబడి దేవుని కృపలో వర్ధిల్లునట్లు మీరు ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. మా కొరకు ప్రార్థన చేయండి. కృపానిధి పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. ప్రయాణాల కొరకు, పరిచర్య నిమిత్తం, అదేవిధంగా మందిరాల నిర్మాణం కొరకు ప్రార్థించండి. దేవుని మహాకృపను బట్టి మీ కొరకు కూడా నేను ప్రత్యేకంగా ప్రార్థన చేస్తాను.
మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నేను కృతజ్ఞుడై ఉన్నాను. అందుకంటే ప్రాముఖ్యంగా దేవుడు మంచి ఆలోచన ఇచ్చి మరి ఈ 5 నెలల్లో 1000 మంది subscribers పూర్తవటానికి దేవుడు ఎంతగానో కృప చూపి మీ యొక్క సహకారం వలన, దేవుని సహాయం వలన ఈ యొక్క ఛానల్ ముందు కొనసాగుతూ ఉన్నది. మీరందరూ ప్రార్థించండి. రానున్న దినాల్లో ఈ యొక్క పరిచర్య ఇంకా ఆశీర్వాదకరంగా ఉండినట్లు యూట్యూబ్ ఛానల్ ద్వారా మరి అనేకులకు సువార్త అందించినట్లు, అనేకులు మారుమనసు పొంది రక్షించబడినట్లు మీరందరూ ఈ పరిచర్య కొరకు, ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ కొరకు మీరందరూ ప్రార్థించవలసిందిగా మనవి చేస్తున్నాను. 1000 మంది పూర్తవుతారని ఇంత త్వరగా నేను అనుకోలేదు. మరి చాలామంది ఛానల్ నేను చూస్తున్నాను. 2 సంవత్సరాలైనా మరి 5 సంవత్సరాలైనా సరే ఏదో ఒక 300 మంది, ఒక 400 మంది subscribers ఉన్నారండి. నేను చాలా చాలా ఛానల్ నేను చూస్తాను. 5 సంవత్సరాలైనా సరే చూడండి, 300 మంది, 400 మంది subscribers ఉన్నారు. మరి ప్రత్యేకంగా 5 నెలల్లో 1000 మంది subscribers పూర్తవ్వటం అంటే నిజంగా దేవుని సహాయం, మీ యొక్క సపోర్ట్ అని నేను నమ్ముతున్నాను. మీరు సపోర్ట్ చేయండి, అనేకులకు షేర్ చేయండి. ఈ 1000 మంది subscribers పూర్తయిన సందర్భంగా నేను మీ కొరకు చిన్న ప్రార్థన చేయాలని ఆశిస్తున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబర్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరి కొరకు నేను ప్రార్థించాలని సిద్ధపడి ఉన్నాను. మీ కొరకు నేను చిన్న ప్రార్థన చేస్తాను. మహాగణుడ, మహోన్నతుడ, నీకు వందనాలయ్యా, స్తోత్రములు. ప్రత్యేకంగా Krupanidhi ministries Nandigama అనే యూట్యూబ్ ఛానల్ ప్రారంభించిన నాటి నుండి కూడా ఇప్పటి వరకు తోడై ఉండి నడిపించావయ్యా, నీకు వందనాలు. నీ కృపను బట్టి అయ్యా, మీ సహాయం వలన, అదేవిధంగా అనేకులు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం వలన ఈ ఛానల్ ఇప్పటి వరకు ముందు కొనసాగింది. అయ్యా, ప్రత్యేకంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరి నిమిత్తం ప్రార్థించుచున్నాను. వారి కుటుంబాలను దీవించండి, ఆశీర్వదించండి, మేలు చేత తృప్తిపరచండి, అన్ని విషయాల్లో తోడై ఉండి సహాయం చేయండి ప్రభువ. అయ్యా, కృపానిధి కుటుంబ సభ్యులందరినీ ఆశీర్వదించండి, శ్రేష్టమైన మేలులతో నింపండి. ఇంకా ఈ యొక్క ఛానల్ అనేకులకు ఆశీర్వాదకరంగా అయ్యా తండ్రి నడిపించండి, వృద్ధి చేయండి. అయ్యా తండ్రి, నూతనముగా అనేకులు కృపానిధి కుటుంబ అయ్యా సభ్యత్వంలో అనేకులు చేరి ఆశీర్వదించబడినట్లు సహాయం చేయమని, ప్రతి కుటుంబాన్ని ఆశీర్వదించి మేలు చేత తృప్తిపరచమని యేసు నామంలో ప్రార్థించుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. మీ అందరికీ వందనాలండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. ప్రార్థన చేయండి, మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. దేవుడు మీ అందరికీ తోడై ఉండి.